శుభమస్తు. శ్రీరామ జయం. ఏకాదశులలో చైత్రమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశికి వరూధిని ఏకాదశి అనే పేరు ఉంది. మేధావి అనే పూర్వంలో ఒకానొక వ్యక్తి ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించి ఉత్తమ లోకాలు పొందిన ఆ వృత్తాంతాన్ని స్మరిస్తూ పద్మపురాణాన్ని జ్ఞాపకం తెచ్చుకుని ఏకాదశి వ్రతాలలో పద్మపురాణం చెప్పిన ఆ కథనాలలో చైత్ర బహుళ ఏకాదశిని వరూధిని ఏకాదశి అన్న పేరిట ఉపవాస వ్రతాన్ని పాటించి పుణ్యఫలాన్ని బలాన్ని పెంచుకునే ప్రయత్నం చేద్దాం. ఈనాటి విశేషం వరూధిని ఏకాదశి. అలాగే ఈనాటి మరి ఒక విశేషం కర్తరి ప్రారంభం. కర్తరి, ఈ కర్తరికే వాస్తు కర్తరి అనే మరో పేరు కూడా ఉంది. ఒకవైపున శుక్రమూఢం, మరోవైపున గురుమూఢం, అలాగే కర్తరి కూడా ఆరంభం కావడంతో ఏ విధంగా కూడా శుభకార్యాలు ఆచరించడానికి వీలు కానటువంటి తరుణం ఇది. సూర్య సంచారం ఒక్కొక్క నక్షత్రం సమీపంలో 14-15 రోజుల మధ్యకాలంలో సంచారం చేస్తూ ఉంటుంది. 27 నక్షత్రాలు మొత్తం పైన 360 రోజులలో పూర్తి చెయ్యాలి. ఈ లెక్కలో అశ్విని, భరణి అనేటటువంటి రెండవ నక్షత్రంలో 2 పాదాలు గడిచిన తర్వాత మూడవ పాదం ఆరంభం అయ్యేటటువంటి సమయాన్నే కర్తరి ప్రారంభం అని మనకు జ్యోతిర్విజ్ఞానం వివరిస్తుంది. ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. చు చే చో లా అశ్విని 4 పాదాలు, లీ లు లే లో భరణి 4 పాదాలు, ఆ ఈ ఉ ఏ కృత్తిక 4 పాదాలు. ఇలా ఒకరిని అక్షరాలు కూడా సూచనగా చెబుతూ ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు, ఒక్కొక్క పాదం ఉజ్జాయింపుగా 3-4 రోజుల చొప్పున ఇలా కొన్ని లెక్కలతో ప్రమాణాలతో సూర్య సంచారం భరణీ నక్షత్రం మూడో పాదంలో ప్రారంభమైనది మొదలుగా భరణి 3, 4 పాదాలు, కృత్తిక 1, 2, 3, 4 పాదాలు, అలాగే ఆ తదుపరి నక్షత్రం మృగశిర, రోహిణి. ఈ నక్షత్రాలలో రోహిణీ నక్షత్రం 1, 2 పాదాలు. వీటిలో సూర్య సంచారం ఉండేటటువంటి సందర్భంలో డొల్లు కర్తరి, వాస్తుకర్తరి అనే పేరిట గృహ నిర్మాణాలు, గృహ ప్రవేశాలు ఆచరించరాదు అని శాస్త్రం ఒక నియమం చేసింది. గృహ ప్రారంభాలు, గృహ నిర్మాణాలు రెండూ చేయరాదు. భూమిలో నుంచి విషవాయువులు వ్యాపించేటటువంటి అత్యంత వేగంగా కృత్తిక సూర్య సంచారం చాలా వేడి, రోహిణిలో సూర్య సంచారం రోళ్ళు రోకళ్ళు పగిలిపోయేంత వేడి. ఇలాంటి తరుణంలో ఒక్కసారి మృగశిర కార్తె ఆరంభం కావడంతో, ఈసారి మృగశిర కార్తె ఆదివారం ప్రారంభం అవుతుంది. అలా ప్రారంభం కావడంతో వర్షం కురుస్తుంది, జబ్బులు వ్యాపించే ప్రమాదం ఉంది. కనుక మృగశిర కార్తె ప్రారంభం మొదటి రోజున ఈ కర్తరికి సంబంధించే ఆ రోజు మనమంతా కూడా ఇంగువ తింటాం, బెల్లం తింటాం, మాంసాహారం స్వీకరించేటటువంటి వారు చేపలను తింటారు. అంతరార్థమంతా ఆరోగ్య రక్షణ కనుక ఈ ఆరోగ్యం కాపాడే నిమిత్తమే కర్తరి. ఈనాటి రెండవ విశేషం. వరూధిని ఏకాదశి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఉపవాస వ్రతం పాటిద్దాం. కర్తరి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని యథాశక్తి నీటి వసతులను కాపాడే ప్రయత్నం చేద్దాం. ఎక్కడైనా దాహతి తీర్చే నిమిత్తమై చలివేంద్రాలు ఎవరైనా ఏర్పాటు చేస్తే ఆ చలివేంద్రాలను పోషించే ప్రయత్నం చేద్దాం. రంజని అన్న పేరిట కుండలను అందించడం, నీటికి అవకాశాన్ని ఏర్పాటు చేయడం, నీడలు వచ్చే విధంగా మొక్కలను సంరక్షించడం, మొక్కలకు నీరు అందించడం, పశుపక్ష్యాదుల మేడలపైన ఆహారం లేకుండా బాధలు పడుతూ ఉంటాయి కాబట్టి వాటిపైన జీవకారుణ్య మనస్సుతో వాటికి ఆహారం అందించే విధంగా ఏర్పాట్లు చేయడం, ఇవన్నీ కూడా కర్తరి కాలంలో మనం పాటించవలసిన విధులు, నియమాలు. ఆకుపచ్చ రంగులో ఉండే అట్టముక్కల వంటి చిన్న చిన్న పక్షి గూళ్లను సేకరించి మేడలపైన ఏర్పాటు చేయడం కర్తరిలో మనం పాటించవలసినటువంటి విధి. పాటిద్దాం, ప్రకృతిని పర్యావరణాన్ని కాపాడుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.